Hi friends, R R Kavali real real ఎస్టేట్కి welcome. ఈరోజు మీకు టౌన్లోనే ఒక ఓల్డ్ హౌస్ చూపించబోతున్నాను. ఈ హౌస్ వచ్చి మన ఎక్స్ఎమ్మెల్యే కలికి యానాది రెడ్డి గారు హౌస్కి బ్యాక్ వైపు వస్తుంది. మినర్వా స్కూల్ రోడ్ ఇది. ఈ ఈ రోడ్లో మనకి ఒక పదహారున్నర అంకణం నార్త్ ఫేస్ ఇల్లు ఉంది. ఈ ఇల్లు అయితే చాలా తక్కువ కాస్ట్లోనే ఉంది. ఇది ప్రైమ్ ఏరియా. ఇది మన ఉదయగిరి బ్రిడ్జి దగ్గర నుంచి ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. పక్కనే క్రిస్టియన్ పేట, హాస్పిటల్స్కి కానీ ఇటు రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ చాలా దగ్గరగా ఉంటుంది. ఇదే ఇదే హౌస్. ఇది ఇంట్లోకి వెళ్ళటానికి అయితే కొంచెం చిన్న రోడ్డు ఇది, ఒక ఏడు అడుగులు ఉంటుంది. లోపలైతే ఇల్లు చాలా స్క్వేర్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది ఇల్లు. ఈ ఇది ఓల్డ్ హౌస్, ఒక పద్నాలుగు సంవత్సరాలు అయింది కట్టి. దీనికి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓనరు నెల్లూరులో సెటిల్ అవ్వటం వల్ల దీన్ని అమ్ముతున్నారు. ఓనరే సొంత కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, చాలా మంచిగా చేసుకున్నారు కన్స్ట్రక్షన్, చాలా గట్టిగా కూడా చేసుకున్నారు. చూడండి, ఇది మనకి కార్ పార్కింగ్ ఒకటే లేదు కానీ మిగతా అయితే అన్నీ చాలా బాగా ఇచ్చారు. ఇది ఓనరు యాభై లక్షలు చెప్తున్నారు. ఈ ఏరియాలో యాభై లక్షలు అంటే చాలా తక్కువ. ఇది కిచెను, కిచెన్ అంతా కబోర్డ్స్ మొత్తం వర్క్ అయితే టోటల్ కంప్లీట్. కింద కూడా మొత్తం మనకి మార్బల్స్ వేస్తున్నారు. పైన సీలింగ్ అన్నీ అయిపోయి ఉన్నాయి. ఓన్లీ మనకి ఇంకేం వర్క్ లేదు. కొంచెం కాకపోతే మైనర్ రిపేర్లు, పెయింట్ అవి వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక బెడ్రూమ్. ఇది ఇది బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంది. రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్లే ఇచ్చారు. ఇది మనకి ఒక బెడ్రూము. పన్నెండు అంకణాల్లో కట్టినా చిన్నగా కట్టినా కూడా మనం మంచిగా సరిపోయేలా కట్టారు. ఇది రెండో బెడ్రూమ్. ఇది దీంట్లో కూడా మనకి కబోర్డ్స్ మొత్తం అయిపోయి ఉన్నాయి. సీలింగ్ అయితే చేయలేదు ఇంటికి. చూడండి, మనకి టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇది హాల్. ఇది హాల్కి మన హాల్లో కూడా మొత్తం వర్క్ అయిపోయింది. ఈ పైన కూడా మనకి ఎప్పుడైనా ఇంకొక స్టేర్ వేసుకోవాలనే దానికి మంచిగా పిల్లర్లు అయితే వదిలేస్తున్నారు. చుట్టూ ఇళ్ళ మధ్య చాలా మంచిగా ఉంది ఇల్లు. చూడండి, చుట్టూ ఇంటి చుట్టూ కూడా కొంచెం గ్యాప్ వదిలి ఉన్నారు, మనం అటు ఇటు వెళ్ళటానికి రావటానికి కూడా. ఇది ఓన్లీ ప్రైమ్ ఏరియాలో ఉంది. ఈ ఒక్క ఇది చూడండి, ఈ రోడ్లోనే రావాలి వెళ్ళాలి. పార్కింగ్ ఒకటే కొంచెం లేదు కాబట్టి అందుకే ఓనర్ తక్కువ ఇస్తున్నారు. ఎవరైనా ఉంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.